తాత ధన్యవాదాలు.
ఆ, ఆ,
ఏదో ఒక నెల ఇంకా నిన్నే మా ఊరికి రా మా ఊరికి రా అని పిలిపించుకున్న దానికి ఈరోజు వచ్చినావు, నీకు చాలా ధన్యవాదాలు.
ఆ, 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 ఆ,
ఎలాంటి నువ్వు పెద్ద వయసు, మా తండ్రి వయసు తగినోడు, ఏదో నాకు తెలియంది ఈ వీడియో ద్వారా నిన్ను ఫోన్ చేసి నేను తాత ఈ సేద్యం ఎట్లా చేయాలా ఏమి అడుక్కున్న దానికి నాకు అన్ని సౌలతుగా చెప్పించినావు.
ఆ, ఆ,
ఇట్లా వానలని నారు పోయిని చెప్తివి, ఇట్లా ఒడ్లు నర్మదా ఒడ్లు పోయిని చెప్తివి.
ఆ, ఆ, ఆ,
నీ మాట ప్రకారంగా నేను నీ ఒక్క ఇది తీసుకొని నేను ఇంత మాత్రం వ్యవసాయం చేసుకుంటూ ఉన్నాను.
ఆ.
నీకు చాలా ధన్యవాదాలు తాత నువ్వు చెప్పించినందుకు.
ఆ దేవుని దయతో మనం చేసేది చెప్పేది మంచి మాటలు చెప్తాము. ఏమే ఎవరు మనకి చెడ్డ గుణము చెడ్డ బుద్ధి మనకి లేదు. ఆ భగవంతుని దయతో మన మాటలు ఇన్నోళ్ళు కూడా బాగుపడతారు. ఏమే ఈ పొద్దు నీ నీ సేద్యం కాడికి వచ్చి చూస్తూ ఉంటే కూడా మమ్మల్ని రమ్మని మేము చూస్తూ ఉంటే కూడా సంతోషం అవుతుంది. ఒరే ఒరే మంచోడే దేవుడు బాగా పెట్టని, ఏమే నా బిడ్డ అట్లా అట్లా ఓడు ఈయన కూడా అనుకొని మంచి గుణంతో మేము చెప్పి చల్లగా మేము ఎంత చల్లదానం చెప్పిపోతే చల్లగా బతుకుతావు నైనా. మేము మనం చెడ్డగా చెప్పము, మంచితనంగా చెప్తాం చూడు. ఏమో దేవుడు ఉన్నాడు నీ పాలట, భగవంతుడు ఉన్నాడు కాపాడుతాడు నేను.
ఏమో మీ అట్లా పెద్దోళ్ళు ఆశీర్వాదము. నేను ఎప్పుడైనా ఫోన్ చేయని బెజార్ లేకుండా చెప్తావు, ఈ రీతికి ఈ రీతి చేయని చెప్తావు,
అయ్యా. అంతే బా, అంతే.
దానికి గౌరవించాల మేము.
పదమగట్టు మా సోమశేఖర పదమూడు గంట నుంచి ఫోన్ చేయను నైనా నల్లమద పై ఒడ్లు పోసి నాటు అని చెప్తే బిడ్డ అదే ప్రకారంగా పోసి అదే నారు నాటి ఈ పొద్దు మనల్ని రమ్మని మన ఈ మడిసేద్యం చూస్తూ ఉంటే అంత సంతోషంగా ఉండాది. ఏమే ఏమో మన దయతో మనము ఈ నాటినాయన అని. కానీ ఈసారి నాటి ఆయన చూడని ఆ ఒడ్లు నా బిడ్డ రేపు మళ్ళగా ఒకళ్ళ ఏదన్నా మార్చుకునేది అవుతుంది ఒడ్లు. ఈ పంట చేసినాడు ఫోన్ చేసి అడిగా నేను ఏ ఒడ్లు చెప్పినా అదే ఒడ్లు చేసి పోసి నాటి ఈ పొద్దు మడికాడు మడిగనిలో వచ్చి తో తోడుకొచ్చి కూర్చొని పెట్టి, దా తాత నువ్వు చెప్పిన దానికి ఇది ఈ నారు పోసి ఈ ఒడ్లు నాటినాను చూడు నా మడి బాగుందేమో అంటే చూస్తే కొడుకు చల్లగా అవుతుంది, బాగుండాది. ఏమే ఏమో మన మనసు మంచిది, వాయిన మనసు ఉంది కాబట్టి బాగున్నాడు. దేవుని దయతో ఆ భగవంతుడు చల్లగా పెట్టిన వాయిన్ని వాయిన బిడ్డల్ని. అది
ఏదో ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా మీరు పరిచయం అయినందుకు మన మీకే మాకి బాంధవం ఇట్లే ఉండి తాత, ఇట్లే నడుచుకుని పోదాం.
ఉండాలి తాత ఎప్పటికీ. మా మా బంధిస్థానము అనేది మనం సడ్డోళ్ళు కాదు, దొంగతనము మన తావులేదు.
మాది ముళబాగల్ తాలూకు వడ్డిపల్లి దగ్గర ఉండి పదంగట్ట మా ఊరు. నా పేరు సోమశేఖర్ అని చెప్పేసి. ఒక నెల ఇంకా నేను తాతని అడుగుతా ఉన్నాను, తాత నువ్వు చేస్తా ఉండేట్ల పనులు నాకు చాలా ఇష్టమవుతాయి, నాకు ఏదన్నా తెలియంది వచ్చి నువ్వు నాకు అట్లా చెప్పించు అనే అనే మాట అడిగిన తక్షణము తాత అబ్బా నీకేం కావాలో నేను వచ్చి నేర్పిస్తాను, ఈ రీతికి ఈ రీతి చేయని చెప్పేసి నాకు అన్నీ తెలివి తెప్పించి చెప్పించినాడు తాత. ఆ చెప్పించినందుకు నీకు చాలా ధన్యవాదాలు తాత.
మా మంచితనం కూడా.
ఈరోజు ఈరోజు మా మాటకు మర్యాద ఇచ్చి మా ఊరు దాకా వచ్చి మమ్మల్ని నువ్వు మాట్లాడిస్తున్నావు, చాలా సంతోషం.
నాకు మీ ఊరికి వచ్చి ఇదంతా చూస్తూ ఉన్నట్లే నాకు సంతోషమైంది.
ఉమ్, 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 ఉమ్,
నువ్వు చేసి పిలుస్తూ ఉంటేనే మాకు సంతోషమైంది. నువ్వు ఇచ్చిన ముహూర్తాన్ని ఈ పొద్దు సొమ్ము కూడా ఎప్పుడు నా తావు నువ్వు రూపాయి తీసుకోకుండా మళ్ళా ఇచ్చంపించి నువ్వు ఎప్పుడు నాకు చేస్తావో బా ఇటువంటి వాడు నేను చూడలేదు, నేను ఇంత మనసు ఉన్నది మొన్నే నైనా నన్ను ఇంత దూరం పిలిపించి నా కొడుకులో ఎంత బెమ్ముంటే నేను వాళ్ళని పట్టుకొచ్చి.
ఉమ్. ఉన్ని ఉన్ని నువ్వు చాలా పెద్దోడు. ఉమ్. నమస్కారం, నమస్కారాలు.